అస్సలాము అలైకుం, hi, hello, welcome back to our channel Shaik Saidani. How are you all? I am fine. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఫ్రైడే రోజు నమాజ్ చదువుకొని లంచ్ అయితే తింటున్నాము. అప్పుడు పిల్లి వచ్చి పెద్ద పెద్దగా మ్యావ్ మ్యావ్ అని అరుస్తుంది. ఆకలి వేస్తుందేమో అందుకని అరుస్తుంది అని వైట్ రైస్ కొంచెం వేసాము, తినలేదు. ఇంకా పెద్ద పెద్దగా అరుస్తూనే ఉంది. నాకు విసుకొచ్చి నువ్వు అలా అరవకు, నా అన్నం కంప్లీట్ అయిన తర్వాత నీకు పెరుగు అన్నం అయితే కలిపి పెడతాను అని చెప్పాను. ఆ ఒక్క మాట విని సౌండ్ చేయకుండా చక్కగా కూర్చుంది నా లంచ్ కంప్లీట్ అయ్యేదాకా. వీడియోలో మంచిగానే కనిపిస్తుందిలే తిను అంటే ఏమర్థమైందో తనకి వెళ్ళిపోతుంది. అలా ఉందండి బాబు ఇప్పుడు ప్రపంచం. నువ్వు ఏమైనా అందగత్తి అనుకుంటున్నావా ఏంటి, వీడియో తీస్తుంటే వెళ్ళిపోతున్నావు అని చెప్పి వీడియో తీయన్లే వచ్చి తిను అంటే చూడండి ఎంత చక్కగా తింటుందో. నేను వెనకాల నుంచి షూట్ చేస్తున్నా ఎలా తిరిగి చూస్తుందో చూడండి. ఈ పిల్లికి నేను చెప్పే మాటలు ఎలా అర్థమవుతున్నాయో నాకైతే తెలియడం లేదు. అంతేనేమో, మనుషుల కన్నా నోరు లేని మూగ జీవులే బెటర్ అంటారు, అందుకేనేమో. ఏదేమైనా కొంచెమైతే పెరుగు అన్నం తింది. తింటూ కూడా అటువైపు ఇటువైపు చూస్తుంది. నేను వీడియో తీస్తున్నానా లేదా అని చూస్తుందో ఏమో మరి చూడండి మీరే. నాకు అదొక హ్యాపీనెస్ ఫ్రెండ్స్. మూగ జీవులకి నాకు తోచినంత వరకు నాకున్న దాంట్లో పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం. కొంచెం తిని వెళ్ళిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కావాలా? మరెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి.